మిత్రులారా, దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నారనేది పాత సామెత. కొత్త సామెత ఏంది, ఆ దొంగలేందో మేము ముందుకు తీసుకొస్తా. మిత్రులారా, నిన్న మొన్నటి వరకు కాళేశ్వరం కూలింది కుంగిందన్న సన్నాసులు ఇయ్యల్లా గోదావరి తాగునీటి సరఫరా పథకం పేజ్ 2 పేజ్ 3 కింద ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలను నింపడం ద్వారా మూసీ నది పునర్జీవనానికి శంకుస్థాపనకు వస్తుండని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎలుగు పేపర్లో ఓ యాడ్ వేయించుకున్నాడు. లక్షల రూపాయలు మన వివేక్ అకౌంట్లో పడ్డాయి. మిత్రులారా, నిన్నటి మొన్నటి వరకు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు? కాళేశ్వరం కూలింది అన్నాడు, కాళేశ్వరం కుంగింది అన్నాడు. ఉత్తర కుమారుడు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకరు, మా అవివేకము వివేక్ వీళ్ళందరూ కలిసి కొంతమంది మేధావుల కింద కోదండరామరెడ్డి లాంటి వాళ్ళు, ఆకునూరు మురళిగాడు లాంటి వాళ్ళు నోరు తెరిస్తే కాంగ్రెస్ కోవట్టులంతా కాళేశ్వరం కుంగింది కూలింది కుంగింది కూలిందని ఎకరానికి నీళ్ళందలేదని చెప్పేసి నిస్సిగ్గుగా నిర్లజ్జగా మహా అద్భుత మానవ నిర్మాణం కాళేశ్వరం పైన కారు కూతలు కూసిన సన్నాసులు ఎలా అదే కాళేశ్వరం పేరు మీద, అదే కాళేశ్వరం పేరు మీద, అదే కాళేశ్వరం నీళ్ళతోటి ఎన్ని తెలుసా మిత్రులారా, 1.5 లక్షల కోట్ల ప్రాజెక్టుకి తెరలేపారు. 1.5 లక్షల కోట్ల ప్రాజెక్టుకి తెరలేపిర్రు. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, పార్లమెంటు సాక్షిగా కాళేశ్వరంలో అవినీతి జరగలేదయ్యా అని చెప్పి ఆ ఉత్తర కుమారునికి చెప్తే ఆ ఉత్తర కుమారుడు మళ్ళీ తెలంగాణకు వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడి ప్రగల్భాలు పలికిన ఉత్తర కుమారుడికి చెప్పుతో కొట్టినట్టు ఇలా తెలంగాణ సమాజం అవేర్నెస్కి వచ్చింది. ఇక్కడ చూడండి మిత్రులారా, వీళ్ళన్న మూసి పునర్జీవనం ఆ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి వచ్చే నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? మల్లన్న సాగర్ పంప్ హౌస్. ఇక్కడ కాళేశ్వరం అని చెప్పారు. మల్లన్న సాగర్కి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? రంగనాయకుల సాగర్, రంగనాయకుల సాగర్కి అన్నపూర్ణ సాగర్, అన్నపూర్ణ నుంచి మిడ్ మేనర్, అక్కారం, మర్కుక్, కొండపోచమ్మ సాగర్, ఇన్ని కలిస్తే కాళేశ్వరం కదా. కాళేశ్వరం కూలినట్టు, కాళేశ్వరం కుంగినట్టు, కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరానికి నీళ్ళు అందనట్టు అబద్ధాలు ప్రాపగండ వేసి అందలమెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఎన్ని 1.5 లక్షల కోట్లకి టెండర్ పిలుస్తుంది, 1.5 లక్షల కోట్లకు దోపిడీకి పిలుస్తుంది. ఈరోజే ఎంత తెలుసా మిత్రులారా? 7,360 కోట్ల టెండర్ పిలుస్తుర్రు. మరి కాళేశ్వరం కుంగిందన్న సన్నాసి మరి ఎందుకు పోతున్న వాడికి? కాళేశ్వరం నుంచి ఎకరం నీళ్లు వారలేదన్న ఆ ఉత్తర కుమారుడు తలికాయ ఎక్కడ పెట్టుకోవాలి? మిత్రులారా, తెలంగాణ సమాజమా, కొంతమంది బ్రోకర్లను, జోకర్లను మేధావులుగా చిత్రీకరించి సోషల్ మీడియా ద్వారా, యూట్యూబర్ల ద్వారా kcr మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, ముఖ్యంగా కాళేశ్వరం మీద కట్టుకథలు అల్లి కాళేశ్వరం మీద ఒక ప్రాపగండ చేసి ఎన్డీఎస్ఏ పేరుతోటి కేంద్రం ఆడిస్తున్న ఒక డ్రామా, అది చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నటువంటి ఆట. ఈ ఆటలో